దేశవ్యాప్తంగా భారత్ బంద్ చేపట్టిన కార్మిక సంఘాలు మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలో సిపిఐ, సిపిఎం, ఇతర కమ్యూనిస్టు పార్టీల ఆధ్వర్యంలో బైక్ కార్ల ర్యాలీగా జోడిమట్ల నుండి ఘట్కేసర్లోని సభా ప్రాంగణం వరకు ర్యాలీ నిర్వహించారు. సభకు ముఖ్య అతిథులుగా సిఐటి నాయకులు చింతల యాదయ్య, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి ఎన్ సబిత, ఏఐటియుసి రాష్ట్ర నాయకులు కె జయచంద్ర, సిపిఐ మండల కార్యదర్శి లొట్టి ఈశ్వర్, జిల్లా ఐద్వా అధ్యక్షురాలు ఎన్ సృజన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని కార్మిక సంఘ నేతలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. కార్మికుల హక్కులను కాలరాసే కొత్త కార్మిక చట్టాలను ఉపసంహరించుకోవాలని, కార్మికుల 10 గంటల పని విధానం, కొత్త లేబర్ కోడ్ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మధ్యాహ్న భోజన పథకం ద్వారా స్కూల్లో వంట చేస్తున్న వారికి 5 నెలల నుండి జీతాలు రాక చాలా ఇబ్బందులు పడుతున్నామని ఆందోళన వ్యక్తం చేశారు.
మాకు గుడ్డు నుంచి కూడా అది పెట్టిండు, గుడ్డుకు అమౌంట్ పెడతాను పెట్టిండు, కానీ గుడ్డు బడ్జెట్ ఇయ్యడు. మాకు 9th 10th బిల్లులు కేంద్రం ఇస్తే రాష్ట్రం ఇస్తలేదు, రాష్ట్రం ఇస్తే కేంద్రం ఇస్తలేదు. 5 నెలలు అవుతుంది. 5 నెలల నుంచి అసలు బిల్లులు లేవు, జీతాలు లేవు. మాకు వండి పెట్టాలంటే ఇంకా రెండేసి కూరలు చేయమంటుండ్రు, జావా పెట్టమంటుండ్రు. మేమైతే అసలు బంద్ చేయాలన్నా ఏం చేయాలన్నా మాకైతే అర్థం కాని పరిస్థితి. 5 నెలల నుండి మేము చేతి నుంచి పెట్టుబడి పెట్టుకుంటా వండుతుంటే ఈడ ఉన్న హెడ్ మాస్టర్లతో టీచర్లతో మీకు చేత కాకపోతే వెళ్ళిపోర్రి అని అంటారు. మేము 20 ఏళ్ళు కష్టపడి చేస్తే మేము అప్పులు చేసి పెడుతుంటే మా బిల్లులు మాకు ఇవ్వకుండా ఇదేంది ఇప్పుడు ఈ టీచర్లది ఏంది? 3000 అందులో ఒక కేంద్రం 1000 ఇస్తాడు, ఈయన 2000 ఇస్తాడు. అది నెల నెలకి ఇస్తారా అంటే అట్లా ఇయ్యరు. అలా ఇష్టం బడ్జెట్ ఉంటే అమౌంట్ వేస్తారు, లేకపోతే లేదు. ఆ బడ్జెట్ ఎప్పుడు పెడతాడో తెలియదు, ఎప్పుడు చేస్తాడో తెలియదు. మేము మా పెట్టుబడి పెట్టి కూడా మేము వాళ్ళని చేతులు చాపుడు. సార్ ఈ రోజు ఒక కూర చేస్తాం సార్ అంటే ఒప్పుకుంటలేరు మా సార్లు టీచర్లు. మీ చేత కాకపోతే రాసిచ్చిపోర్రి అని అంటుండ్రు. ఇదే ఎక్కడ అన్యాయం? 20 ఏళ్ళ నుంచి చేసినాక కూడా గ్యాస్లకు మేము గ్యాసులు పెట్టుబడి
గ్యాస్ సబ్సిడీ లేదు, ఏది లేదు మాకు.
ఏది లేదు మాకు. ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, ఒక గ్యాస్ లేదు. ఒక ఆమెకైతే కాలు కాలి ఒక 6 నెలలు ఇబ్బంది పడితే ఆమెకు సాయం చేసేనికే కూడా ఎవరు ముందుకు రావట్లేరు. ఆమె అసలు వంట బంద్ చేసుకుంది రాకుండా.
గవర్నమెంట్ తరఫు నుంచి ఏ విధమైన సాయం?
పుష్ప ఘట్కేసర్. ఘట్కేసర్.
దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె ఈరోజు జరుగుతుంది. సిపిఎం, సిపిఐ, ఇతర కమ్యూనిస్టు పార్టీలు, Centre of Indian Trade Union, CITU, AITUC, ఇతర కార్మిక సంఘాలు ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక వర్గానికి హానికరంగా తీసుకొచ్చే 4 లేబర్ కోడ్లని రద్దు చేయాలనేసి, 22 29 కార్మిక చట్టాలని యథావిధిగా కొనసాగించాలని ఈరోజు ఘట్కేసర్ మండల కేంద్రంలో మధ్యాహ్న భోజనం కార్మికులు, ఆశా అంగన్వాడీ, అదేవిధంగా మున్సిపల్ కార్మికులు, వివిధ కంపెనీలలో కార్మికులు కూడా ఈరోజు దేశవ్యాప్తంగా కొనసాగుతున్న సమ్మెలో భాగంగా ఘట్కేసర్ మండల కేంద్రంలో కూడా కొనసాగిస్తున్నాం. ఈరోజు మోడీ ప్రభుత్వము ఈ 4 లేబర్ కోడ్లని రద్దు చేయాలనేసి మా యొక్క డిమాండ్. లేని ఏడలో మరి వచ్చే ఎన్నికలో ఈ కార్మిక వర్గమే మరి గుణపాఠం నేర్పిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా వెనక్కి తీసుకోవాలని, ఈ 4 లేబర్ కోడ్లని రద్దు చేసి యథావిధిగా 29 చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలని కొనసాగించాలని. ఆనాడు చికాగో నగరంలో 8 గంటల పని విధానం కోసము ఎంతో మంది అమరులయ్యారు. మరి వాళ్ళ రక్తం తోటే తడిసింది మరి ఈ ఎర్ర జెండాలు. కాబట్టి మరి ఆ చట్టాలని యథావిధిగా కొనసాగించాలని మేము సిపిఎం పార్టీగా కోరుతున్నాము. లేని ఈ అదే విధంగా రాష్ట్రంలో కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు, మరి నేను పేద వర్గం నుంచి వచ్చాను, మరి రైతు కుటుంబంలో పుట్టాను, పేదవాళ్ళ కష్టాలు సుఖాలు ఏందో నాకు తెలుసు అని చెప్పాడు. కానీ ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినాక మరి ఈ కార్మిక వర్గం కోసం ఆలోచించవలసిన ముఖ్యమంత్రి గారు మరి ఈ స్కీమ్ వర్కర్ల గురించి, మరి ఈ కాంట్రాక్ట్ వర్కర్ల గురించి ఆలోచన లేదా అనేసి కూడా మేము సిపిఎం పార్టీగా అడుగుతున్నాము. ఓ దిక్కు కేంద్రంలో ప్రభుత్వము మోడీ మీద మేము ఫైటింగ్ చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా మాకు సపోర్ట్ చేయవలసింది పోయి 10 గంటల పని విధానాన్ని తీసుకురావడము సిగ్గుచేట అనేసి కూడా మేము హెచ్చరిస్తున్నాం. రాబోయే కాలంలో మరి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్తాం. కాబట్టి ఈ ప్రభుత్వ సంస్థలని కాపాడాలి. అంబానీలకు ఆదానీలకు కట్టబెట్టే ప్రయత్నాలు ఈ మోడీ ప్రభుత్వం చేస్తున్నది. మరి వెనక్కి తీసుకోవాలి, లేకపోతే ఈ కార్మిక వర్గాన్ని కూడగట్టి మీ గద్దెను తింపడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేసి కూడా మేము హెచ్చరిస్తున్నాం. మా డిమాండ్స్ ఏంటంటే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులని పర్మనెంట్ చేయాలనేసి, వాళ్ళకు ప్రమాద బీమా కూడా లేదు. వాళ్ళకు డ్యూటీలో ఉన్నప్పుడు ఏదైనా జరిగితే కూడా ప్రమాద బీమా లేదు మున్సిపల్ కార్మికులకు. అదే విధంగా మధ్యాహ్న భోజనం కార్మికులకు కూడా వాళ్ళు 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నప్పటికీ వాళ్ళకు గుడ్డు బడ్జెట్ లేదు. వాళ్ళకు కమ్మటి బువ్వలు వండి పెట్టాలనేసి సర్పంచుల వేధింపులు, వార్డు మెంబర్ల వేధింపులు, కౌన్సిలర్ల వేధింపులు, అంటే స్థానిక అందులో ఉన్న హెడ్ మాస్టర్లతోటి కూడా వీళ్ళకు వేధింపులు ఉన్నాయి. వాళ్ళకు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కూడా వీళ్ళకు ఏది ఇన్సూరెన్స్ కూడా లేదు. అదే విధంగా వాళ్ళకు కాటన్ యూనిఫామ్స్ కూడా లేదు. మా డిమాండ్స్ ఏంటంటే ప్రైవేటీకరణని రద్దు చేయాలనేసి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులని పర్మనెంట్ చేయాలనేసి, 8 గంటల పని విధానాన్ని యథావిధిగా కొనసాగించాలనేసి మా యొక్క డిమాండ్స్ ఉన్నాయి. కంపెనీలలో కార్మికులకు కూడా ఆనాడు ఏంటి అంటే 130 సంవత్సరాల క్రితము చికాగో నగరంలో 8 గంటల పని విధానం కోసము మరి కార్మికులు చనిపోయి కూడా మరి ఈ 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలని చేశారు. మరి ఇప్పుడు కూడా కార్మిక వర్గం అదే 8 గంటల పని విధానాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి ఇదే హెచ్చరిక, 12 గంటల పని విధానాన్ని రద్దు చేసి యథావిధిగా 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలనేసి మా యొక్క డిమాండ్స్.
ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు అన్ని రాష్ట్రాలలో పాటు మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలంలో కూడా సిపిఐ, సిపిఐ పార్టీ, అదేవిధంగా ఏఐటియుసి, సిఐటియు ఆధ్వర్యంలో ఈరోజు సదస్సు నిర్వహించాం. అదేవిధంగా భారీ ప్రదర్శన కూడా నిర్వహించాం. ఒకటే మా డిమాండ్ ఒకటే, ఏదైతే కేంద్ర ప్రభుత్వం కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నదో దానికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా 30 కోట్ల మంది ఈ నిరసన వ్యక్తం చేశారనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఏఐటియుసి, సిఐటియు కేంద్ర కార్మిక సంఘాలు పిలుపు మేరకు ఒకటే పిలుపు ఇచ్చాం. కేంద్ర ప్రభుత్వం గాన ఏదైతే 4 లేబర్ కోడ్లు ప్రవేశపెట్టిందో దాన్ని రద్దు చేయాలి. రైతాంగానికి సంబంధించిన రైతు ఉద్యమాన్ని నీరు కార్చే విధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉందో దానికి వ్యతిరేకంగా ఏదైతే ఎప్పుడో సాధించుకున్న ప్రపంచవ్యాప్తంగా కార్మికుడు అనేవాడు 8 గంటల పని విధానాన్ని రద్దు చేసి మోడీ కేంద్ర ప్రభుత్వం 12 గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టడాన్ని ముక్త కంఠంగా కేంద్ర కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. అదే గాన సవరించకపోతే ఇది మరో భారత స్వతంత్ర పోరాటానికి కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక కేంద్ర ప్రభుత్వాన్ని మహోద్యమం భారతదేశ వ్యాప్తంగా కార్మిక వర్గం కదం తొక్కేదానికి ఈ రోజు జరిగిన ఏదైతే దేశవ్యాప్తంగా జరిగిన సమ్మె ఒక దిక్సూచిగా మాత్రమే కేంద్ర ప్రభుత్వం పరిగణించాలి. వెంటనే ఈ డిమాండ్స్ని పరిష్కరించకపోతే ఇది దేశవ్యాప్త ఉద్యమంగా మారే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తున్నది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏదైతే రైతు కార్మిక వ్యతిరేక విధానాలను ఇప్పటికైనా సరే దాన్ని సవరించకుండా ఉంటే ఈ రాబోయే రోజుల్లో ఇదొక మహోద్యమంగా మారబోతుందనేసని నిన్న ఏఐటిసి జాతీయ ప్రధాన కార్యదర్శి అమర్జిత్ కౌర్ కూడా ప్రకటించారు. దానికి అనుకూలంగానే ఈ రోజు కార్మిక వర్గం కూడా తిరుగుబాటు జెండా ఎగరేసేదానికి మేము సిద్ధమైనామనేసని ఏఐటిసి, సిఐటియు కేంద్ర కార్మిక సంఘాలుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె మన ఘట్కేసర్ ప్రాంతంలో జరుగుతూ ఉన్నది.
44 కార్మిక చట్టాలలోని 29 కార్మిక చట్టాలను 4 కోడ్స్గా, 4 భాగాలుగా విభజించి మన ముందుకు తీసుకొస్తున్నారు.
దీనికి అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, అదేవిధంగా మధ్యాహ్న భోజన కార్మికులు, మున్సిపల్ కార్మికులు, అనేక రంగాల కార్మికులు ఈరోజు ఇక్కడికి హాజరు కావటం అనేది జరిగింది పెద్ద ఎత్తున.
దీని ద్వారా మనకు ఏం నష్టము, ఏం చేస్తున్నారు అంటే మా యూనియన్ వస్తుంది, మా నాయకులు పోతారు కాదు. కార్మికులకు
ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క మోడీ మీద ఎందుకు వ్యతిరేకత ఉంది అని అంటే, మోడీ రేపు ఒక చట్టాన్ని తీసుకొని వచ్చి 12 గంటలు పనిచేసే ప్రయత్నంలో ఉన్నాడు.
అన్యాయం జరుగుతున్నది. అన్నం పెట్టుకునే హక్కు కోల్పోతున్నాము. అన్నం పెట్టుకునే హక్కు కోల్పోతున్నాం అంటే అర్థం ఏంటంటే మీ అందరు పోతున్నటువంటి కార్మికులను 500 కార్మికులతోని 300 నాయకులతో కూడా కోల్పోయే హక్కు తీసుకొస్తున్నారు.
అది సరి అయింది కాదు అని దానికి వ్యతిరేకంగా ఈరోజు ఈ ప్రాంతంలో ఇంతమంది కార్మికులు ఇక్కడికి రావటం అనేది జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు 10 గంటల పని విధానాన్ని ఆల్రెడీ అమలు చేశాడు.
18 ద్వారా అయితే కార్మికులకు యాజమాన్య హక్కు, అదే మున్సిపల్ ద్వారా అయితే మున్సిపల్ కమిషనర్కి ఎలాంటి మధ్యవర్తిత్వం లేకుండా నాయకులను సమూలంగా అంటే అయ్యేవాడు ఉండకూడదు, జవాబుదారీతనం ఉండద్దు, పోరాటం చేసేది కార్మిక సంఘాలు తప్ప అని మనం చేసేటటువంటి ఉద్యమాలను నిర్వివాదం చేయడానికి కార్మికులను ఈ విధంగా మనము ఐక్యపరచడానికి సమావేశాలు పరిచి చైతన్య పరుస్తాం కాబట్టి వీళ్ళందరినీ ముక్తం చేయాలన్న ఉద్దేశంతోనే బడా బడా కార్పొరేట్ సంస్థలైన ఆదాని, అంబానీ లాంటి వాళ్ళకి పెద్దపీట వేస్తూ మన యొక్క హక్కులను రోజు రోజుకి దిగజారుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వ బీజేపీ పైన మనము ఈ ఓట్ల ద్వారానైనా లేదంటే గద్దె దించైనా కూడా ఈ పోరాటం ఉగ్ర సంకల్పంతో ఈ జెండా నా జెండా అనకుండా అందరి ఎజెండా ఒకటే.
282వ జీవోని తీసుకొని వచ్చాడు 5వ తారీఖు నాడు. వెంటనే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి చెప్పడం అనేది జరిగింది. అది వెనకకు తీసుకోవాలి, 282వ జీవోను రద్దు చేయాలి అని కార్మికులు స్పష్టంగా ఈరోజు నినాదాలు చేయటం అనేది జరుగుతూ ఉంది ఇంతమంది వచ్చి. అదేవిధంగా ఒక మనిషికి కావలసినటువంటి కనీస వేతనం ఇవ్వాలి అనేది మేము డిమాండ్ చేశాం. మేము చేసుడే కాదు, సుప్రీంకోర్టు కూడా ఏమని చెప్పింది అని అంటే, ప్రతి కుటుంబంలో ఒక కార్మికుడు కనుక పనిచేస్తే కనీస వేతనం 26,000 రూపాయలు ఉండాలి అని సుప్రీంకోర్టు చెప్తే, దాన్ని తుంగలో తొక్కి ఈ కేంద్ర ప్రభుత్వమే ఒక రోజుకు ఒక మనిషికి 178 రూపాయలు ఇస్తే సరిపోతుంది అని చిగ్గు లేకుండా మాట్లాడుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని వెంటనే వెనకకు కొట్టాలి. ఈ యొక్క చట్టాలను 29 కోడ్లను తీసేసి 4 కోడ్లుగా తీసుకొచ్చినటువంటి దాన్ని వెంటనే వెనకకు తీసుకోవాలి మోడీ గారు.
కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, కార్మికులకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి గద్దె.
రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ జీవో 282ను వెనకకు తీసుకోవాలి.
కార్మికుల కౌంటర్ పని విధానం పోవాలి. మనకు సమాన పనికి సమాన వేతనం సుప్రీం కోర్టు చెప్పినటువంటి దాని ప్రకారం 26,000 రూపాయలను అమలు పరచాలని, అదేవిధంగా ప్రతి కార్మికునికి ప్రతి నెల మనకు 9,000 రూపాయల పెన్షన్ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో మన యొక్క కార్మిక సమ్మె చేస్తున్నాము.
ప్రతి కార్మికుడికి 26,000 రూపాయల కనీస వేతనము ఇవ్వాలి. ఆశా వర్కర్లకు, అంగన్వాడీలకు, మిడ్ డే మీల్స్లకు వీళ్ళందరికీ కూడా జీతాలు పెంచాలి అని మేము ఈరోజు ఉమ్మడిగా సిపిఐ, అదేవిధంగా సిపిఎం, ఏఐటియుసి, సిఐటియు తరపున ఇక్కడ ఈ యొక్క సభ, బహిరంగ సభ, అదేవిధంగా ర్యాలీ చేయటం అనేది జరిగింది.
పొద్దు నుంచి అందరూ ఇక్కడికి వచ్చి సభను విజయవంతం చేసిన.